శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గురూజీ స్వామి మైత్రేయ గారు రచించినటువంటి చక్కటి ఆరోగ్యకరమైన రచన ఆలోచనలు ఆరోగ్యం మనం చదువుకుంటున్నాం. ఈరోజు మూడవ టాపిక్ అయిన విశ్వ చైతన్యమే అన్నింటికీ మూలం చదివేసుకుందామా? మానవ శారీరక నిర్మాణం ఇలా ఉంటుంది. శరీరంలో అతి సూక్ష్మ రూపంలో కణం అనగా సెల్, కొన్ని కణాల సమూహమే కణజాలం అనగా టిష్యూ, కొన్ని కణజాలాల సమూహమే ఒక కండరం అనగా మజిల్, కొన్ని కండరాల సమూహమే ఒక అవయవం ఆర్గాన్, కొన్ని అవయవాల సమూహమే ఒక వ్యవస్థ సిస్టమ్, కొన్ని వ్యవస్థల సమూహమే అనగా జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ మొదలైనవి. ఈ భౌతిక దేహం. మన శరీరంలో ఇన్ని రకాల కణాలు, ఆ కణాల సమూహం కణజాలం, కణజాలాల సమూహం కండరం, కండరాల సమూహం అవయవం, అవయవాల సమూహం ఒక వ్యవస్థ, కొన్ని వ్యవస్థల సమూహం కూడా ఉన్నాయని ఈ భౌతిక దేహమే అనేది మనకి ఇప్పటి వరకు అసలు తెలియని కూడా తెలియదు. ఎందుకంటే మనం దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. మన యాంత్రిక జీవనంలో పడిపోయాం కాబట్టి అంత ఆలోచన ఉండదు. కానీ ఇప్పుడు మన జీవితంలో కొత్తగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆలోచనలు మార్చుకోవాలని, ఆ ఆలోచనలు అనేవి మనల్ని చాలా డ్యామేజ్ చేస్తాయని, మనం గతంలో కానీ భవిష్యత్తులో కానీ వెళ్ళిపోయి ఈ క్షణం అనేది మర్చిపోయి ప్రవర్తించడం వల్ల చాలా మానసికంగా శారీరకంగా రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలకు కారణం వ్యాధికి ఆది ఆలోచనే అనేది మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ప్రతి కణంలో సంపూర్ణ వ్యక్తిత్వం దాగి ఉంటుంది. ప్రతి కణానికి మనం మాట్లాడే మాట, ప్రతి ఆలోచన, ప్రతి విషయం అందుతూ ఉంటుంది. మన లోపల కొన్ని సూక్ష్మ రూపంలో కణాలు ఉంటాయని మనం చదువుకున్నాం కాబట్టి ఆ కణాలకిట, ఆ సూక్ష్మ రూపంలో ఉన్న కణాలకి మనం మాట్లాడే మాట, మన ఆలోచన, మనం ఏది ఆలోచిస్తామో అదే అది తీసుకుంటుంది, ఇన్పుట్ తీసుకుంటుంది. అవన్నీ కూడా అందుతూ ఉంటాయట. స్పందన కూడా దానికి అనుగుణంగానే ఉంటుంది, అది దానికి అనుగుణంగానే స్పందిస్తూ ఉంటుంది. ప్రతి కణం చాలా శాస్త్రీయంగా స్పందిస్తుంది. ప్రతి కణం చుట్టూరా ఒక నెట్వర్క్ ఏర్పడి ఒకదానికొకటి సమాచారం అందించుకుంటూ ఉంటాయట.
ప్రతి కణం చుట్టూరా, అంటే సూక్ష్మ రూపంలో కణం ఉంటుంది కదా, సెల్, ఆ సెల్ చుట్టూరంట నెట్వర్క్ ఏర్పడి మనం ఏ ఆలోచన అయితే ఇస్తామో దానికి అనుగుణంగా స్పందిస్తూ సమాచారం అందించుకుంటూ ఉంటాయట. స్వీయ చికిత్సా విధానం జరుపుకుంటూ ఉంటాయి. ప్రతి కణంతోనూ మనం సంభాషించవచ్చు. ఎంత అద్భుతంగా తెలియచేశారో చూడండి. మనకి ఇప్పటి వరకు మనం బయట మాట్లాడడం, పక్కింటి వాళ్ళతోటో, ఇరుగింటి వాళ్ళతో, పొరుగింటి వాళ్ళతో మాట్లాడడం, లేదంటే మన పిల్లలతో మాట్లాడడం, లేదంటే మన ఫ్యామిలీ, మన ఆఫీసు, ఇదే గోల్లో ఉన్నాం. కానీ మనం స్వీయ చికిత్సా విధానం జరుపుకోవచ్చు. ప్రతి కణంతోనూ మనం సంభాషించవచ్చు, మనం మాట్లాడవచ్చు అని ఈ పుస్తకం ద్వారా తెలుసుకుంటున్నాం. కణజాల విభజన, కణ భాష మన ఆలోచన తీరు మీదే ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలు ఏవైతే ఇస్తామో దానికి తగ్గట్టు కణాలు విభజించుకోవడం, ఒక కణ భాష ఏర్పరచుకోవడం కూడా జరుగుతుందిట. నెగిటివ్ ఆలోచనల వలన కణాల మధ్య శక్తి అడ్డంకులు ఏర్పడతాయి, అనేక రోగాలకి కారణమవుతాయి. మనం ఏ ఆలోచన అయితే ఇన్పుట్ ఇస్తామో దానివల్లే నెట్వర్క్ ఏర్పడుతుందని తెలుసుకున్నాం కదా. ఇది కణ భాష కూడా మన ఆలోచనల తీరు మీద ఆధారపడి ఉంటుంది. నెగిటివ్ ఆలోచనల వల్ల కణాల మధ్య శక్తి అడ్డంకులు ఏర్పడతాయట. అంటే మన శక్తి అలా యాజ్ it ఈస్గా ఫ్లో అవ్వదు. మన ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే చేసామో అది ఈ శక్తిని అడ్డుకుంటుందిట. అలా శక్తి ఎప్పుడైతే స్టాప్ అవుతుందో, అంటే ఆగుతుంది కదా, అలా ఆగడం వల్ల అనేక రోగాలకి కారణమవుతాయి. చెడు ఆలోచనలు కణజాలం నెట్వర్క్ను దెబ్బతీస్తాయి. అది మనకు కూడా తెలుసు. కానీ మనం మన ఆలోచనల వల్ల మన బయట దెబ్బతింటాము, లేదంటే మనం మన ఆలోచనల వల్ల వేరే వాళ్ళకి ప్రాబ్లం చెయ్యొచ్చు, ఇలాంటివన్నీ అనుకున్నాం. కానీ మన కణాలే దెబ్బతింటాయి, మన నెట్వర్కే దెబ్బతింటాయి అని మనకి తెలియదు. చెడు ఆలోచనలు కణజాలం నెట్వర్క్ను దెబ్బతీస్తాయి. జాలి, క్షమ, కరుణ, ముదిత, దయ, ప్రేమ గుణాలు అన్నీ కణజాలాల్లో మంచి మార్పులు తీసుకొస్తాయి. మన నెట్వర్క్ దెబ్బతీయకుండా ఉండే మార్గాలు కూడా ఇందులో తెలియజేశారు గురువుగారు. ఏమంటవి? జాలి, క్షమ, కరుణ, ముదిత, దయ, ప్రేమ గుణాలన్నీ మనం ఆ నెగిటివ్కి ఆపోజిట్గా అంటే పాజిటివ్ గుణాలను ఏర్పరచుకుంటే గనక మంచి మార్పులు మన లోపల తీసుకొస్తాయట. ఏ విత్తు నాటితే ఆ ఫలమే లభిస్తుంది.
నిజమే కదా, అది మనం మామిడి విత్తు నాటి మనకి జామకాయ పండు కావాలంటే రాదు కదా. అలాగే జామ విత్తు నాటి మామిడి పండు కావాలంటే రాదు. ఏ విత్తు నాటితే ఆ ఫలమే లభిస్తుంది. ఆలోచన ద్వారా మానసిక లోకంలో మనం కర్మలు చేస్తున్నాం. ఆలోచనల వల్ల అలవాట్లు తయారవుతున్నాయి. మన ఆలోచనలే మన అలవాటుకు కారణం. నాకు అది ఎందుకు అలవాటు అయిపోయిందో తెలీదు అని అంటాం, కానీ ఆ ఆలోచన ఎలా అయింది, ఆ అలవాటు ఎలా అయింది మన ఆలోచనల వల్లే అనేది మనకి తెలీదు. అలవాట్లే మనిషి వ్యక్తిత్వాన్ని, చరిత్రను తెలుపుతాయి. అలవాట్లే మనిషి వ్యక్తిత్వాన్ని, చరిత్రను తెలుపుతాయి. మానవుడు ఒక ఆలోచన ద్వారా సృష్టించబడ్డాడు. ఈ సృష్టి ఎలా వచ్చింది? ఒక చిన్న ఆలోచన వల్ల ఈ సృష్టి వచ్చేసింది అనేది అసలు ఎంత అద్భుతమైన విషయం అండి. అసలు మనకి ఇమాజిన్ చేయడానికి కూడా రానంత విధంగా ఉంది ఇది. మానవుడు ఒక ఆలోచన ద్వారా సృష్టించబడ్డాడు. మనం ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే తయారవుతాం. ఏది సాధించాలనుకున్నారో దాని గురించి ఆలోచించాలి. మనం కంటిన్యూస్గా అదే ఆలోచన ఉందనుకోండి, కొన్నాళ్ళకి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పాజిటివ్ ఆలోచనల వల్ల సంపాదించలేనిది ఏదీ లేదు. దీన్నే ఇచ్ఛాశక్తి అంటారు. నీ ఇష్టం రా, నువ్వు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది అని మన పెద్దలు చాలాసార్లు అన్నారు. ఇష్టం అంటే ఏంటి? ఇచ్ఛ. పాజిటివ్ ఆలోచనల వల్ల సాధించలేనిది ఏదీ లేదు. దాన్నే ఇచ్ఛాశక్తి అంటారు. విశ్వ చైతన్యమే అన్నింటికీ మూలం అనేది సత్యం. సత్యం అంటే ఏంటి? ఈ క్షణంలో ఉండడం అనేది కదా మనం అనుకున్నాం. గతంలో కానీ భవిష్యత్తులో కానీ వెళ్లకుండా ఈ క్షణంలో జరుగుతున్నదే విశ్వ చైతన్యం అన్నింటికీ మూలం. దాని శక్తి, జ్ఞానం, ఆనందం విశ్వంలో ప్రతి అణువులోనూ ప్రవహిస్తూ ఉంటుంది. విశ్వ చైతన్యం యొక్క శక్తి, జ్ఞానం, ఆనందం విశ్వంలో ప్రతి అణువులోనూ ప్రవహిస్తుంటుంది. ఇది ఒక అనంతమైన అపారమైన సరస్సు, ఎప్పటికీ తరగనిది, ఆగనిది. నీవు ఎంత తోడుకోగలిస్తే అంత జరుగుతుంది, అంత దక్కుతుంది. ఏ క్షణంలోనైనా ఆ విశ్వ చైతన్యానికి నీకు మధ్య అడ్డుగోడలేవి లేవు. అంటే దీనికి ఒక నిర్దిష్టమైన టైము ఇవేమీ లేవు. నువ్వు ఎప్పుడు కావలిస్తే అప్పుడు నీ ఇచ్ఛాశక్తి ద్వారా నువ్వు విశ్వ చైతన్యంలో నీ ఆలోచనని పంపించుకుని అదే ఆలోచన మీద ఉంటూ గనక నువ్వు ఆ విశ్వ చైతన్య యొక్క శక్తి, జ్ఞానం, ఆనందం మనం అందరం గనక తీసుకోగలిస్తే, ఎంత తోడుకోగలిస్తే అంత దక్కుతుందిట. ఏ క్షణంలోనైనా ఆ విశ్వ చైతన్యానికి నీకు మధ్య అడ్డుగోడలు ఏమీ లేవు. అడ్డుగోడలు లేవన్నారు, కానీ ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఒక్క నీ అజాగరూకత తప్ప, మన యొక్క అజాగ్రత్త తప్ప ఏది కూడా అడ్డుకోలేవుట. అంటే మనం నెగిటివిటీ పెంచుకుంటూ నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోవడం వల్ల నెట్వర్క్ ఏర్పడి అది మనకి రోగాలకు కారణమవుతుంది. దానికి భిన్నంగా మనం పాజిటివ్ ఆలోచనలు పెంచుకుంటే జాలి, క్షమ, దయ, ముదిత, కరుణ ఇలాంటివి పెంచుకోవడం వల్ల మనకి మంచి మంచి ఫలితాలు దక్కుతాయి అని ఈ పుస్తకంలో వివరిస్తున్నారు గురువుగారు. మనిషిలో జరుగుతున్న వైపరీత్యాలకు, రోగాలకు కారణం మన జీవన విధానమే. ఏ క్షణంలోనైనా ఆ విశ్వ చైతన్యానికి నీకు మధ్య అడ్డుగోడలేమీ లేవు. ఒక్క నీ అజాగ్రత్త తప్ప ప్రకృతి నిర్దేశించిన మార్గాల్లో తప్పులు జరగవు. అంటే ప్రకృతి ద్వారా నిర్దేశించిన మార్గాల్లో తప్పులు జరగట. మనిషిలో జరుగుతున్న వైపరీత్యాలకు, రోగాలకు కారణం జీవన విధానమే. మనం ఏదైతే రెగ్యులర్గా యాక్టివిటీతో ఉన్నామో మన జీవన విధానం ఎలా నెగిటివ్గా ఉంటే నెగిటివ్గానే జరుగుతుంది, పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా జరుగుతాయి. మన రోగాలకి కారణం జీవన విధానమే. ఇప్పటిదాకా మనకి మన రోగాలకి బయట నుంచి ఎక్కడి నుంచో ఏదో ఆపాదిస్తే జరిగిందని మనం అనుకున్నాం, కానీ మన రోగాలకి మనమే కారణమని తెలుసుకోలేకపోయాం. ఇప్పటి వరకు ఆ జాగ్రత్తగా బతికాం, కానీ ఇప్పుడు ఇది ఈ ఆలోచనలో ఆరోగ్యం అనే ఒక ఆరోగ్యకరమైన రచనలో మనం తెలుసుకుంటున్నాం కాబట్టి కొంచెం మన జీవన విధానం మార్చుకునే ప్రయత్నం చేద్దాం. పక్కవాడికి మంచిగా కనిపించాలని, ఎక్కువగా కనిపించాలని, ఉన్నతంగా కనిపించాలని, గొప్పగా కనిపించాలని ఇలా ప్రతి విషయంలోనూ మనిషి ముసుగులు ధరిస్తున్నాడు. నిజమే కదా? మనం మన గురించి మనం యాజ్ it ఈస్గా మన సొంతంగా ఎలా ఉండాలి అలా ఉండట్లేదు. ఏదో రకంగా మనం పక్కవాడి గురించే బతుకుతున్నాం. ఆ నలుగురు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో ఇదే మాట్లాడతాం కదా. కొన్ని జోక్స్ కూడా వచ్చాయి, ఆ నలుగురు ఎవరు అని. అలాగే మనకి ఇందులో పక్కవాడికి మంచిగా కనిపించాలని, ఎక్కువగా కనిపించాలని, ఉన్నతంగా కనిపించాలని, గొప్పగా కనిపించాలని ప్రతి విషయంలోనూ మనిషి ముసుగులు ధరిస్తున్నాడు. తన్ను తాను ద్వేషించుకుని పక్కవాడితో ప్రేమ నటిస్తూ అటు సమాజాన్ని మోసం చేస్తూ ఇటు తనను తాను మోసం చేసుకుంటూ విశ్వ చైతన్యానికి అంటనంత దూరం ఎప్పుడో జరిగిపోయాడు మనిషి. ఇలా మనం నటించడం వల్ల మనకి మనమే ద్వేషించుకుంటూ, పక్కవాడితో ప్రేమ నటిస్తూ, ఇటు సమాజాన్ని మనల్ని మనం కూడా మోసం చేసుకుంటూ ఈ విశ్వ చైతన్యానికి అంటనంత దూరంగా జరిగిపోయాం. పుట్టుకతో తనలో లేని మైండ్ కాలక్రమేణా ఏర్పడడం వల్ల దాని ప్రభావంతో విశ్వ చైతన్యానికి దూరం అయిపోయాడు. పుట్టుకతో తనలో లేని మైండ్ అంటే మనం ఇలా నటించడము, గతంలోకి భవిష్యత్తులోకి వెళ్ళిపోవడము, నెట్వర్క్ని దెబ్బ తీసుకోవడము, మన ఆలోచన విధానం మార్చుకోలేకపోవడము, వీటన్నిటి కారణంగా విశ్వ చైతన్యానికి దూరంగా జరిగిపోయాం. అయితే పుట్టుకతో మైండ్ లేదుట మనకి. మనం యాజ్ it ఈస్గా దైవ స్వరూపంగా పుట్టాం. కానీ మనం ఇలాగా పక్కవాడికి గొప్పగా కనిపించాలని, ఉన్నతంగా కనిపించాలని, ఇలా రకరకాలుగా మనం ఎక్కువగా కనిపించాలని మనం మోసం చేసుకుంటూ ఒక మైండ్ని ఏర్పరచుకొని, మనస్సుని ఏర్పరచుకొని కాలక్రమాన దాని ప్రభావంతో విశ్వ చైతన్యానికి దూరం అయిపోయాం. ఒక మనిషి తప్ప ఈ విశ్వంలో అన్నీ సరిగ్గానే ఉన్నాయి. ఒక మనిషి తప్ప ఈ విశ్వంలో అన్నీ సరిగ్గానే ఉన్నాయి. సమాజం అంటే వ్యక్తుల సమూహం. ఏ ఒక్క వ్యక్తి కూడా సరిగ్గా లేనప్పుడు సమాజం ఎలా సరిగ్గా ఉంటుంది? మార్పు మనలోనే రావాలి. మనం మారితే మన పిల్లలు మారుతారు, మన ఫ్యామిలీ వాళ్ళు మారుతారు, మన చుట్టూ వాళ్ళు మారుతారు. కానీ మనం మారలేకపోవడానికి, మనకి మారాలనే ఉంటుంది, మనం మారలేకపోవడానికి కారణం మనం పుట్టుకతో లేని ఒక మైండ్ని ఏర్పరచుకున్నాం కదా, దాన్ని నెమ్మదిగా మన ఆలోచనల ద్వారా సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. సమాజం అంటే వ్యక్తుల సమూహం. ఏ ఒక్క వ్యక్తి సరిగ్గా లేనప్పుడు సమాజం ఎలా సరిగ్గా ఉంటుంది? ప్రకృతిలో ప్రతి చెట్టు, గడ్డి పువ్వు, నది, పిట్ట, జంతువు, గాలి ఎలా ఉండాలో అలాగే ఉన్నాయి. ఎందుకు? వాటికి పుట్టుకతో మైండ్ అనేది లేదు కాబట్టి, వాటికి ఆలోచన లేదు కదా. ఒక పాజిటివ్ ఆలోచన ఏర్పరచుకోవాలి, ఒక నెగిటివ్ ఆలోచన పెట్టుకోవాలి, లేదా పక్కవాడిని చూసి ఉన్నతంగా ఉండాలని ఏదో మనం ఇమాజిన్ చేసుకోవాలని, గొప్పగా కనిపించాలని, ఇవన్నీ వీటికి లేవు. అవి సహజ సిద్ధంగానే ఉన్నాయి, ఎలా ఉండాలో అలాగే ఉన్నాయి. వాటికి మైండ్ అనేది లేదు కదా, లేదు కాబట్టి అందుకే ప్రకృతి అంతా సౌందర్యంగా ఉంది. అవి యాజ్ it ఈజ్గా అవి ఎలా ఉండాలో అలా ఉన్నాయి కాబట్టి ప్రకృతి అంతా సౌందర్యంగా ఉంది, సహజంగానే ఉన్నది. కానీ మనిషి ఎదుగుతున్న కొద్దీ సమాజపు కట్టుబాట్లకు, నమ్మకాలకు తలొగ్గి మైండ్ ఏర్పరచుకొని నటనతో, ముసుగుధారణతో జీవనయానం సాగిస్తూ విశ్వ చైతన్యంతో సంపూర్ణ బంధం లేకుండా శక్తికి జ్ఞానానికి దూరంగా జరిగాడు. ఆలోచనల వల్ల మన ఎనర్జీ, అదే శక్తికి అడ్డంకులు ఏర్పడతాయి, నెట్వర్క్ దెబ్బతింటుంది అనేది మనం చదువుకుంటున్నాం కదా. ఇందులో మొదట పేరాలో చదువుకున్నాం. దానివల్ల మనకి ఏం జరిగింది? ముసుగుదారంతో అంటే మనం నటిస్తూ బతుకుతున్నాం కాబట్టి, మనల్ని మనమే ద్వేషించుకుంటున్నాం కాబట్టి విశ్వ చైతన్యంతో సంపూర్ణ బంధం సంబంధం లేకుండా శక్తికి జ్ఞానానికి దూరంగా జరిగాడు. జబ్బుకు దగ్గరయ్యాడు. మనం ఈ నెగిటివ్ నెట్వర్క్ పెంచుకోవడం వల్ల కణం దెబ్బతింటుంది, సూక్ష్మ రూపంలో ఉన్న కణం దెబ్బతింటుంది. దానివల్ల సహజంగా మనం విశ్వంలో ఏదైతే అనంతమైన అపారమైన శక్తి ఉందో, సరస్సు ఉందో, దాని నుంచి మనం ఏమీ తోడుకోలేకపోతున్నాం. సంపూర్ణ సంబంధం తెగిపోయి శక్తికి జ్ఞానానికి దూరంగా జరిగాం. దానివల్ల మనం ఏం జరిగింది? మనకి అనారోగ్యం ఏర్పడి జబ్బుకు దగ్గరయ్యాం. శరీరం మనస్సుల వియోగంతో ఉంటున్నాడు. శరీరము మనస్సు మనం అనుసంధానం చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఒకదాంతో ఒకటి, అది వేరు ఇది వేరు కాదు మనం. అలాగే మనకి బయట ప్రపంచం ఇంట్లోది వేరు వేరు కాదు, స్పిరిచువాలిటీ వేరు వేరు కాదు. ఇవన్నీ ఒకదానితో ఒకటి సంబంధం లింక్ ఏర్పరచుకుంటూ వెళ్ళాలి. మనం ఏం చేస్తాము? ఏదో ఆలోచిస్తూ పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఈ ఆలోచనలో ఆరోగ్యం పుస్తకం ద్వారా తెలుసుకుంటున్నది చక్కటి పుస్తకం. దీని ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాము? ఒకదానితో ఒకటి అనుసంధానం చేసుకుంటూ మంచి నెట్వర్క్ ఏర్పరచుకుని మన ఆలోచన తీరు మార్చుకుని పాజిటివ్గా జాలి, కరుణ, దయ, ముదిత, ప్రేమ ఇలాంటి గుణాలు పెంచుకుని పాజిటివ్ నెట్వర్క్ ఏర్పరచుకుని ఆరోగ్యవంతంగా జీవించాలని తెలుసుకుంటున్నాం. జబ్బుకు దగ్గరయ్యాడు, శరీరం మనసులు వియోగంతో ఉంటున్నాడు. అంటే ఈ రెండు దూరం అయిపోయి ఒకదానికొకటి సంబంధం లేకుండా తయారయ్యాయి. ఆత్మ అంతు చిక్కదు. అసలు మనం ఇంకా శరీరం మనసుల్లోనే ఉంటే ఆత్మ ఎలా తెలుస్తుంది? ప్రేమకు దూరం అయ్యాడు, క్షమాగుణానికి దూరంగా జరిగాడు. మనం అసలు ఈ ద్వేషంతో, కోపంతో, ఈర్ష్య అసూయలతోటి తొలి పలుకులో కూడా మనం చదువుకున్నాం.
ఆరోగ్యం అంటే ఏమిటి అనే దానిలో కూడా తెలుసుకున్నాం. మనం గతంలోకి భవిష్యత్తులోకి వెళ్ళిపోతున్నామని, దానివల్ల వర్తమానం అనే దాన్ని మనం ఈ క్షణంలో ఉండలేకపోతున్నాము అని తెలుసుకున్నాం. దీనివల్ల మనం ప్రేమకు దూరం అయిపోయి క్షమాగుణానికి, అసలు క్షమించాలనే గుణమే మనకి ఉండట్లేదు. దేన్ని క్షమించలేని విధంగా తయారయ్యాడు. ఇరిటేషన్ మనకి, కోపం, ద్వేషం, దీనివల్ల మనం అసలు క్షమించలేకపోతున్నాం. నేనెందుకు క్షమించాలి అంటాం. క్షమించలేని విధంగా తయారయ్యాడు. నెగిటివ్ ఆలోచనలకు నిలయమయ్యాడు. అసలు మంచి ఆలోచన అనేది లేకుండా వస్తుంది, సహజం. మనకి కోపం వస్తుంది, ఈర్ష్య వస్తుంది, ద్వేషం వస్తుంది. కానీ మనం ఈ చక్కటి ఆరోగ్యకరమైన ఆలోచనలో ఆరోగ్యం అనే పుస్తకం ద్వారా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా మనం మారడానికి ప్రయత్నం చేద్దాం. నెగిటివ్ ఆలోచనలకు నిలయమయ్యాడు, అనారోగ్యానికి దగ్గరయ్యాడు. దీనివల్ల మొత్తం ఫలితం ఏమొచ్చింది? అనారోగ్యం. అందరూ బాగా కనిపించాలనుకుంటున్నారు కానీ బాగా ఉండాలనుకోవట్లేదు. అందరూ బాగా కనిపించాలనుకుంటున్నారు కానీ బాగా ఉండాలని అనుకోవడం లేదు. ఇది ఈ విశ్వ చైతన్యమే అన్నింటికీ మూలం అనే మూడవ ఎపిసోడ్ ద్వారా మనం మూడో టాపిక్ ద్వారా తెలుసుకున్నాం. మనం మళ్ళీ నెక్స్ట్ నాలుగో టాపిక్లోకి వెళ్ళిపోతాం. చక్కటి విషయాల్ని తెలుసుకుని మన జీవన విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.